హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన వీడియో ఏంటి అంటే, నేను సండే వచ్చిందంటే అసలు మండే కోసం ఏం ప్రిపరేషన్స్ చేసుకుంటాను, పిల్లలకి టిఫిన్స్కి ఈజీగా ఉంటుంది కదా. మనం ఇలా ముందే రెడీ చేసుకొని పెట్టుకుంటే మనకు పొద్దున్న లేవగానే ఏం టిఫిన్ చేయాలి, అయ్యో స్కూల్కి లేట్ అవుతుంది కదా అనే హడావిడి లేకుండా ఉంటుంది కదా. అలా అనైతే నేను దోసపిండి, ఇడ్లీ పిండి ఎప్పుడు దోసపిండి చేసుకున్నా కూడా వెంటనే ఇంకా కొంచెం మినప్పప్పు ఎక్కువగా నానబెట్టేసి ఇడ్లీ పిండి అయితే ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ నేనైతే గ్లాస్ మినపప్పుకి రెండున్నర కప్పుల బియ్యం అయితే తీసుకున్నాను. అందులోనే కొంచెం అటుకులు కూడా యాడ్ చేసుకున్నాను. ఒకవేళ పొట్టుపప్పు అయిందంటే మాత్రం మూడు కప్పుల బియ్యం అయితే యాడ్ చేసుకుంటానండి. అటుకులతో పాటు కొంచెం మెంతులు కూడా నానబెట్టండి, చాలా టేస్టీగా క్రిస్పీగా కూడా వస్తాయి. అందులోనే సాల్ట్ వేసేసుకున్నాను. నేను దోసపిండి ఇలా అంటే ఇలానే అని కాకుండా మిల్లెట్స్ దోశ అని అలా అందులో వెరైటీస్ అయితే చేస్తాను. నిన్న మాత్రం నేను ఇంకా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అన్నట్టు, సండే కదా ఇంకేదో ఒకటి టిఫిన్కి ఉంటే బెటర్ అన్నట్టు. మినపప్పు బియ్యం రెండు కలిపి నానబెట్టినప్పుడు ఎంతసేపు నానాలి అనేది అయితే నేను చెప్పలేదు కదా, ఒక ఫోర్ అవర్స్ నానితే సరిపోతుందండి. నేను three to four o'clock అట్లా నానబెట్టేశాను మర్చిపోయి. అంతే, నైట్ పడుకునే ముందు మిక్సీ పట్టేసుకొని పడుకున్నాను. చాలా సాఫ్ట్గా అయితే పట్టుకోకండి, కొంచెం బరకగా ఉంటేనే మనం దోశ పిండితో ఇడ్లీ చేసుకున్నా ఇడ్లీ పిండితో దోశ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా చాలా సింపుల్గా అయితే దోశపిండి బ్యాటర్ని రెడీ చేసుకోవడం అయిపోయింది. ఆ తర్వాత ఇడ్లీ కోసం అయితే మనం ముందుగా నానబెట్టుకున్న మినపప్పు తీసుకొని ఇంకా మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం సాఫ్ట్గానే మిక్సీ పట్టేసుకున్నాను. ఎందుకంటే మనం రవ్వను ఎలాగైనా మిక్సీ పట్టం కాబట్టి మినపప్పు అక్కడక్కడ మధ్యలో తగలకుండా కొంచెం సాఫ్ట్గా మిక్సీ పట్టేసుకున్నాను. ఒక గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసులు రవ్వ అయితే తీసుకున్నాను. పొట్టుపప్పు అయితే మూడున్నర నాలుగు అలా వేస్తానండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా. మళ్ళీ ఇడ్లీ పిండితో దోశ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెండు పిండిలు కనుక మీ ఇంట్లో ఉంటే మాత్రం దీంతో మీరు అసలు ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు. నేనైతే పొంగడాలు వేస్తాను, ఇలా ఇడ్లీ పిండితో ఇడ్లీ అవుతుంది, మళ్ళీ దోశ వేస్తాను, ఊతప్పం వేస్తాను, ఎగ్ దోశ అని ఆనియన్ దోశ అని చాలా రకాలుగా చేసుకోవచ్చు కదా. ఇంకా ఆ మినపప్పుని మిక్సీ పట్టడం అయిపోయిన తర్వాత రవ్వ కూడా తీసుకొని ఇలా ఫస్ట్ అయితే నేను వాష్ చేసి వేసుకున్నాను. నాకెందుకో బయట తీసుకుంది మళ్ళీ లూజ్గా తీసుకున్నప్పుడైతే ఎవరో ఎవరో చేతులు పెడతా ఉంటారు కదా, ఎందుకు అన్నట్టయితే నేను ఫస్ట్ రవ్వని వాష్ చేశాను. వాష్ చేయడం వల్ల రవ్వ ఉంటుందా ఇట్లా వాటర్లో వెళ్ళిపోతుంది కదా అనుకోకండి. ఇలా పైన వచ్చిన వాటర్ అంతా పోసేసి ఇలా వాటర్ని పిండి వేసుకోవడమే చాలా ఈజీగా అనిపిస్తుంది. నేను కూడా ఫస్ట్లో ఏంటి రవ్వని కడుగుతారా అన్నట్టయితే అనుకున్నాను, కానీ తర్వాత నాకు అలవాటు అయిపోయింది ఇలా.
మీరు గమనిస్తుండొచ్చు, నేను ఇలా పిండినప్పుడు కూడా కరెక్ట్గా చేతుల్లోకి అయితే వచ్చేస్తుంది. ఇలా రవ్వని వేసుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకొని మనకి పర్ఫెక్ట్ టెక్స్చర్లో కలుపుకుంటే అయిపోతుందండి. చాలా ఈజీగా అయిపోయే ప్రాసెస్ అండి ఈ బ్యాటర్ కూడా. మనమేదో ఈజీ వేకి అలవాటు పడి బయట పెట్టే ఇడ్లీ పిండి అని దోశ పిండి అని అలాంటివి తీసుకోవడం వల్ల వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు, ఏం వేస్తారో తెలియదు. అదే అమౌంట్తో మనం ఇంట్లో ఇంతకంటే అంటే మనకు వచ్చే కంటే డబుల్ పిండిని మనం చేసుకోవచ్చు అనేది అయితే నేను చెప్పగలను. నాకు బయట తీసుకునే దానికంటే ఇలా ఇంట్లో చేసుకున్నవే పర్ఫెక్ట్గా సాటిస్ఫాక్షన్ అండి. నాకు చాలా నచ్చుతాయి కూడా ఇలా. నేను ఇలా నైట్ ఇడ్లీ పిండి దోశ పిండి ఇంకా రెడీ చేసుకొని అంతా క్లీన్ చేసుకొని పడుకునేసరికి అయితే లెవెన్ లెవెన్ థర్టీ అలా అయిపోయింది. అందుకే నాకు ఇంకా సమ్మర్ కదా ఎక్కువగా పులుస్తుంది. మీరు నైన్ నైన్ థర్టీ వరకు పట్టి పడుకున్నారంటే మాత్రం అసలు ఎక్కువగా పులుస్తుంది. ఈ సమ్మర్ కాబట్టి ఆ హీట్కి ఎక్కువగా ఇదవుతుంది. అందుకే నేనైతే కొంచెం లేటుగా పట్టేసి పడుకున్నాను. అయినా కానీ అసలు బాక్స్ ఫుల్గా వచ్చిందండి నాకు. పర్ఫెక్ట్గా పొంగింది, చాలా నిండుగా ఉంది కదా. అందుకే కొంచెం ఇడ్లీ పిండి తీసి అయితే దోశలాగా వేసిచ్చాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది దోశ కూడా, క్రిస్పీగా కూడా వచ్చింది. అసలు మా పిల్లలకైతే దోశ అంటేనే ఫస్ట్ చాలా ఇష్టం అండి. నేను అందుకే ఎక్కువ సార్లు మా ఇంట్లో ఉండేది అంటే దోశ మాత్రమే. దోశ పిండి మొత్తం ఎంత ఉంటే అంతకి అయితే వాటర్ అయితే ఒకేసారి అయితే కలుపుకోను. నాకు ఎంత కావాలో అంత ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని నాకు ఒక రోజులో ఎంతవరకు పిండి అయిపోతుందని అయితే నాకు అర్థమవుతుంది కదా, అంతవరకు తీసుకొని వాటర్ కలుపుకొని ఇంకా దోశలు వేసుకుంటూ ఉంటాను. మిగిలింది అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఒక వీక్లో నేను ఓన్లీ సండేస్ మాత్రమే ఇలా బ్యాటర్స్ ఏదైనా ఉంటే రెడీ చేసి పెట్టుకుంటాను. ఒకవేళ చపాతీ కానీ పూరి కానీ అలాంటివి చేయాల్సి వస్తే పూరీస్ అయితే ఓన్లీ సండేసే పెట్టుకుంటాను. చపాతీ అయితే ఈవినింగ్ వాళ్ళు ట్యూషన్కి వెళ్ళి వచ్చేసరికా అలా ఈవినింగ్ టైమ్స్లో చేస్తాను అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు, మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.